AKASHVANI Nizamabad కేంద్రం. మీరు వింటున్నారు AKASHVANI Nizamabad కేంద్రం అందిస్తున్న కార్యక్రమాలు.
కిసాన్ వాణి. ఈ కార్యక్రమాన్ని మీకు సమర్పిస్తున్న వారు కేంద్ర వ్యవసాయ మరియు రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ, భారత ప్రభుత్వం. రైతు సోదరులకు నమస్కారం. ఈనాటి కిసాన్ వాణి కార్యక్రమానికి స్వాగతం. ఈనాటి కిసాన్ వాణి కార్యక్రమంలో రేడియో కిసాన్ దివస్ సందర్భంగా ప్రత్యేక కార్యక్రమం వింటారు. దేశవ్యాప్తంగా ఈరోజు అనగా ఫిబ్రవరి 15, 2004 సంవత్సరంలో వ్యవసాయ బలోపేతానికి ప్రత్యేకంగా రూపొందించిన కార్యక్రమం కిసాన్ వాణి. ఇది 7:15 నుండి 7:45 వరకు వ్యవసాయ దాని ఆధారిత కార్యక్రమాలు ప్రసారం చేస్తుంది. ఇందులో భాగంగా నూతన ఆవిష్కరణలు, రైతుల అనుభవాలు, శాస్త్రవేత్తల సలహాలు, సస్యరక్ష చర్యలు, వ్యవసాయ అధికారుల సూచనలు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల పథకాల గురించి అనేక కార్యక్రమాలు కిసాన్ వాణిలో రైతుల ప్రయోజనాలకై ఎప్పటికప్పుడు రైతులకు కార్యక్రమాల్ని అందిస్తుంది కిసాన్ వాణి. రేడియో కిసాన్ దివస్ సందర్భంగా ఆదర్శ రైతైన గంజాల అశోక్ కుమార్ గారు శుభాకాంక్షలు తెలియజేస్తూ,
నిజామాబాద్ శ్రోతలకి నమస్కారం. కిసాన్ వాణి దివస్ సందర్భంగా రైతులందరికీ శుభాకాంక్షలు. ఎఫ్ఎంలో నిజామాబాద్లో కిసాన్ వాణి సాయంత్రం ప్రోగ్రాము చాలా బాగుంటుంది. సీజన్ పర్పసు సీనియర్ సైంటిస్టులు, వ్యవసాయ అధికారులు, శాస్త్రవేత్తలు, అభ్యుదయ రైతులు, అనుభవం ఉన్న రైతులు అందరూ సలహాలు ఇస్తారు. కావున విధిగా రైతులందరూ సలహాలు సూచనలు వింటూ పాటిస్తూ ప్రతి పంటలో సస్యరక్షణ చర్యలు పాటిస్తూ వాళ్ళు చెప్పిన సలహాలు సూచనలు పాటిస్తూ అధిక దిగుబడి తీసుకుంటారని రైతులందరూ ఖచ్చితంగా కిసాన్ వాణి విని విధిగా పాటించి సందేహాలు తీర్చుకోవడానికి మంచి అవకాశం. కావున రైతులందరూ కిసాన్ వాణి విని శాస్త్రవేత్తలు, అభ్యుదయ రైతులు చెప్పే సూచనలు సలహాలు పాటిస్తూ అధిక దిగుబడులు తీసుకుంటారని ఆశిస్తూ నిజామాబాద్ ఎఫ్ఎం కిసాన్ వాణి ప్రతిరోజు ప్రోగ్రాం ఉంటుంది సాయంత్రం, వినగలరని మనవి.
అదేవిధంగా డాక్టర్ ఏ విజయభాస్కర్, సీనియర్ శాస్త్రవేత్త, వ్యవసాయ పరిశోధన స్థానం, కరీంనగర్, వీరు రేడియో కిసాన్ దివస్ గురించి తెలియజేస్తూ,
రాష్ట్రంలోని అన్ని గ్రామాలకు కిసాన్ వాణి వివిధ రూపాలలో వాతావరణంలోని మార్పుల వలన చీడపీడలను తట్టుకునే రకాలను, కూరగాయ మొక్కల్లో తెగుళ్ళను తట్టుకునే రకాలను, పండ్ల మొక్కల గురించి, పూల మొక్కల గురించి రైతులకు సమాచారం అందించడం జరుగుతున్నది. ఈ మధ్యకాలంలో రైతులు చాలామంది ఆకాశవాణి మొబైల్ యాప్ను డౌన్లోడ్ చేసుకొని వ్యవసాయానికి సంబంధించిన సమాచారాన్ని రైతులు వినడం జరుగుతున్నది. కిసాన్ వాణి వివిధ కార్యక్రమంలో వివిధ సమయములలో పొలం పనులు, పాడి పంటలు, గ్రామ సీమలు, మరి వ్యవసాయ సూచనలు, ఇల్లు వాకిలి ప్రోగ్రాంలు కూడా రైతుల కోసము చేయడం జరుగుతున్నది.
ఈ సందర్భంగా ఆదర్శ రైతు చిన్నికృష్ణుడు రైతులకు రేడియో కిసాన్ దివస్ శుభాకాంక్షలు తెలియజేస్తూ,
నిజామాబాద్ ఆకాశవాణి ఎఫ్ఎం కేంద్రం వారు రోజు 7:15 వినిపిస్తున్న కిసాన్ వాణి కార్యక్రమము రైతులకు చాలా ఉపయోగపడుతున్నది. ముఖ్యంగా రైతుల అనుభవాలు తెలుసుకొని పంటలలో మార్పులు చేసి అధిక దిగుబడులు సాధిస్తున్నారు. శాస్త్రవేత్తల సలహాలు, వ్యవసాయ అధికారుల సూచనలతో కొత్త కొత్త విషయాలు తెలుసుకుంటున్నారు. వాతావరణ వివరాలు, పంటలలో పురుగుల తెగుళ్ళ వివరాలు, ఏ పంటలో ఏ సమయంలో వేయాలి అనే విషయాలు రైతులు తెలుసుకొని ఆచరణలో పెడుతున్నారు. ఈ కిసాన్ వాణి కార్యక్రమము రైతులకు ఎంతో మేలు జరుగుతున్నది. ఈ రైతుల కార్యక్రమం ఏర్పాటు చేసిన ఆకాశవాణి అధికారులందరికీ మా యొక్క ధన్యవాదాలు.
అదేవిధంగా విజయ డైరీ ఉపసంచాలకులు మధుసూదన్ రావు గారు రేడియో కిసాన్ దివస్ గురించి మాట్లాడుతూ,
వినోదం, విజ్ఞానం, సమాచారం అనే మూడు రంగాలను ప్రాతిపదికగా చేసుకున్న రేడియో ఆధునిక సాంకేతిక యుగంలోనూ అన్నదాతలకు ఆకాశవాణి కార్యక్రమాలు ఎంతో విజ్ఞానాన్ని అందజేస్తున్నాయి. సాగుబడిలో అవసరమైన మెలకువల్ని విత్తేటప్పటి నుంచి పంట మార్కెట్ చేరే వరకు అవసరమైన సూచనలు, సలహాలు ఇవ్వడంలో ఆకాశవాణి ప్రత్యేకమైన పాత్రను పోషిస్తూ ఉన్నది. అందులో ఆకాశవాణిలో వ్యవసాయదారులకు ఎంతో ఉపయుక్తమైన కిసాన్ వాణి కార్యక్రమం ప్రారంభమై 20 ఏళ్లు అవుతుండడం విశేషం. 2004 ఫిబ్రవరి 15వ తేదీన ప్రారంభమైన ఈ కార్యక్రమం నేటితో 20 ఏళ్లు పూర్తి చేసుకుని రైతులకు సహాయకారిగా ఉండడము ఎంతో విశేషమైన సందర్భంగా చెప్పుకోవచ్చు. రైతులకు వ్యవసాయంతో పాటు అనుబంధ రంగాల్లో మెలకువలను తెలియజేయాలనే ఉద్దేశంతో వినూత్నమైన కిసాన్ వాణి కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది ఆకాశవాణి. కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ సౌజన్యంతో ఈ కార్యక్రమం ప్రారంభమైంది. కిసాన్ వాణి ద్వారా సాగులో అవసరమైన అవగాహన కార్యక్రమాలు, రైతులకు అవసరమైన శాస్త్రీయమైన సూచనలు, అధునాతన పద్ధతులు, ఖచ్చితమైన సమాచారము ప్రసారం చేస్తూ రైతులకు వెన్నుదన్నుగా నిలుస్తోంది. అదేవిధంగా ఆదర్శ రైతులు, వారు సాగు చేసే సాగు పద్ధతులు, పంట దిగుబడి, లాభసాటి సేద్యం, నీటి యాజమాన్య పద్ధతులు, రుణాలు, ఎరువులు, వాటి వినియోగము, అంతేకాకుండా పాడి పరిశ్రమ, కోళ్ల పరిశ్రమ, పందుల పరిశ్రమ, ఈ విధంగా అనేక రకాల అనుబంధ రంగాలను గురించి కూడా కిసాన్ వాణి రైతులకు ఎప్పటికప్పుడు తాజా సమాచారాన్ని అందజేస్తూ ఉన్నది. కిసాన్ వాణి ప్రసార కార్యక్రమం ఆకాశవాణి ద్వారా శాస్త్రవేత్తలు వ్యవసాయ నిబంధనలతో ప్రత్యక్షంగా ఫోన్ ఇన్ కార్యక్రమాలు సైతం ఏర్పాటు చేస్తుండటంతో ఈ కార్యక్రమము రైతుల యొక్క విశేష ఆదరణను పొందింది. ఈ సందర్భంగా మరొకసారి ఆకాశవాణి నిజామాబాద్ కేంద్రానికి రేడియో కిసాన్ దివస్ సందర్భంగా ప్రత్యేక శుభాకాంక్షలు తెలియజేస్తూ జిల్లాలో రైతులు ఆకాశవాణి యొక్క కిసాన్ వాణి కార్యక్రమం ద్వారా మరింత లబ్ధి పొందాలని కోరుతూ ముగిస్తున్నాను. జై జవాన్, జై కిసాన్.
ఇంకా వ్యవసాయంలో అపార అనుభవం సాధించి తోటి రైతులకు తన వంతు వ్యవసాయ సూచనలు ఇచ్చే రానంపల్లి క్యాంప్ ఆదర్శ రైతు నిమ్మగడ్డ లక్ష్మీప్రసాద్ గారు రేడియో కిసాన్ దివస్ గురించి తెలియజేస్తూ,
నిజామాబాద్ జిల్లా కేంద్రం నుండి FM radio కేంద్రం ద్వారా ప్రసారం అవుతున్న కిసాన్ వాణి వార్షికోత్సవం సందర్భంగా శ్రోతలకు అభినందనలు, నమస్కారాలు. నిజామాబాద్ జిల్లాలోని వాతావరణ పరిస్థితులకు, సాగునీటి వనరులకు, వివిధ రకాల నేల స్వభావాలకు తగినటువంటి పంటలను ఎలా సాగు చేసుకోవాలి, ఎలా అధిక దిగుబడి సాధించి అధిక లాభాలు ఆర్జించాలి అనే విషయాన్ని శాస్త్రవేత్తలతో చెప్పించడమే కాకుండా రైతులకు వచ్చిన సందేహాలను కూడా ఫోన్ ఇన్ ద్వారా శాస్త్రవేత్తలతో జవాబు చెప్పించడం అనే కిసాన్ వాణి కార్యక్రమం రైతులకు ఎంతో ఉపయోగపడింది. అలాగే అభ్యుదయ రైతులచే ఒక పంట పండించడానికి ఉండే సాధక బాధకాలే కాకుండా అధిక దిగుబడి, అధిక రాబడి సాధించడంలో ఆ రైతు అనుభవాన్ని, ఆచరణని అతని మాటలతోనే వింటే మిగతా రైతులు మంచి ప్రేరణ పొందుతారు. ఆ అభ్యుదయ రైతు అనుభవాన్ని ఆ రైతుకు చుట్టుపక్కల ఉండే రైతులకు మాత్రమే కాకుండా జిల్లాలోని మిగతా రైతులకు కూడా కిసాన్ వాణి కార్యక్రమం ద్వారా వినిపించడంతో ఎంతోమంది రైతులు తోటి రైతులు చెప్పే అనుభవపూర్వక సాగు విధానాన్ని నమ్మి ఆచరిస్తారు. ఈ విధంగా శాస్త్రవేత్తలు, అభ్యుదయ రైతులు మిగతా రైతులకి మధ్య అనుసంధానకర్తగా కిసాన్ వాణి విజయవంతంగా నిజామాబాద్ కేంద్రం నుండి మంచి పాత్ర పోషిస్తుంది. ఈ వార్షికోత్సవం సందర్భంగా కిసాన్ వాణికి అభినందనలు తెలియజేస్తూ రైతులకు మరింతగా ఉపయోగపడే కార్యక్రమాలను ప్రసారం చేయాలని కోరుతూ ఎఫ్ఎం రేడియో ప్రసార పరిధిని కూడా ఇంకా పెంచాలని ప్రార్థిస్తున్నా.
ఇక చివరిగా ఆకాశవాణి నిజామాబాద్ కేంద్ర ప్రసార నిర్వహణ అధికారి సిహెచ్ మోహన్ దాస్ గారు రేడియో కిసాన్ దివస్ శుభాకాంక్షలు తెలియజేస్తూ,
శ్రోతలందరికీ నమస్కారం. మీకందరికీ రేడియో కిసాన్ దివస్ శుభాకాంక్షలు. ఈ సందర్భంగా కిసాన్ వాణి కార్యక్రమం విజయవంతంగా 20 సంవత్సరాలు పూర్తి చేసుకొని 21వ సంవత్సరంలో అడుగిడుతున్నందుకు మీకు మా హార్దిక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈ సందర్భంగా కిసాన్ వాణి కార్యక్రమం మీకు ఎంతగానో ఉపయోగపడుతుందని భావిస్తున్నాం. మేమిచ్చే శాస్త్రవేత్తల సలహాలు, శాస్త్రవేత్తలు ఎంతో శ్రమించి మీకోసం మా ఆకాశవాణి స్టూడియోస్కి విచ్చేసి వారి విలువైన సూచనలు అందిస్తున్నందుకు శాస్త్రవేత్తలకు కూడా మేము కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. మీరు శాస్త్రవేత్తల సలహాలు పాటిస్తూ వ్యవసాయంలో మరియు పాడి పశువుల పెంపకంలో కానీ, ఇంకా ఫిషరీస్ సంబంధించిన అంశాల్లో కానీ శాస్త్రవేత్తలు అందించిన సలహాలు పాటిస్తున్నారని భావిస్తున్నాము. ఈ సందర్భంగా మరొక్కసారి రేడియో కిసాన్ దివస్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ కిసాన్ వాణి కార్యక్రమాన్ని మరింతగా మీకు ఉపయోగకరంగా మలుస్తామని మీకు తెలియజేస్తూ, కిసాన్ వాణి కార్యక్రమాన్ని వింటున్న అభ్యుదయ రైతులు వారు శాస్త్రవేత్తల సలహాలే కాకుండా రకరకాల వనరుల నుండి తీసుకున్న సలహాల్ని వారు పాటిస్తూ ఇతర రైతులకు కూడా వారు సమాచారాన్ని అందిస్తూ దేశానికి సేవ చేస్తున్నారు. ఈ విషయంలో అభ్యుదయ రైతులందరికీ మా ఆకాశవాణి తరఫున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. మరియు వ్యవసాయ శాస్త్రవేత్తలకు, వ్యవసాయ అధికారులకు, వ్యవసాయ విస్తరణ అధికారులకు అందరికీ మా కిసాన్ వాణి బృందం తరఫున, ఆకాశవాణి తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తూ మరొక్కసారి మా కిసాన్ వాణి కార్యక్రమ శ్రోతలందరికీ రేడియో కిసాన్ దివస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు.
రైతులందరికీ కిసాన్ వాణి కార్యక్రమాలు ఎంతగానో ఉపయోగపడతాయని ఆశిద్దాం. ఇంతవరకు మీరు రేడియో కిసాన్ దివస్ సందర్భంగా ప్రత్యేక కార్యక్రమం విన్నారు. కార్యక్రమంలో ఇప్పుడొక పాట వింటారు.
ఇదే నా పల్లెటూరు, ఇదే నా తల్లిగారు, మా ఊరి పాడి పంట రాములోరి దీవెనంట. తల్లి గోదావరి నీళ్లు కడిగ సీతమ్మ పాదాలు, ఊరంతా హాయ్ హాయ్ హాయ్, మనసంతా హాయ్ హాయ్ హాయ్. ఇదే నా పల్లెటూరు, ఇదే నా తల్లిగారు, మా ఊరి పాడి పంట రాములోరి దీవెనంట.
రామునికి బాణమొకటి, భార్య సీతమ్మ ఒకటి, ఆ రాముడంటి కొడుకు ఇంటింటా ఉంటే ఒకడు, ఊరంతా హాయ్ హాయ్ హాయ్, మనసంతా జాయ్ జాయ్ జాయ్.
ఒక దేవుడే తనకు, ఒక ధర్మమే తనది, హనుమంతుడే మనకు ఆదర్శమే అయితే ఊరంతా హాయ్ హాయ్ హాయ్, మనసంతా హాయ్ హాయ్ హాయ్. ఇదే నా పల్లెటూరు, ఇదే నా తల్లిగారు, మా ఊరి పాడి పంట రాములోరి దీవెనంట.
తొలకరిలో వాన చుక్క, రుచి చూస్తే తేనె చుక్క, భూమి తల్లి మోము పైన చిన్న గరిక నవ్వుతుంటే ఊరంతా హాయ్ హాయ్ హాయ్, మనసంతా జాయ్ జాయ్ జాయ్.
ఆలమంద పాలధార మీటుతున్న దోసితార, కడుపు నిండా పాలు దాగి లేక దూడలాడుతుంటే ఊరంతా హాయ్ హాయ్ హాయ్, మనసంతా హాయ్ హాయ్ హాయ్. ఇదే నా పల్లెటూరు, ఇదే నా తల్లిగారు, మా ఊరి పాడి పంట రాములోరి దీవెనంట. తల్లి గోదావరి నీళ్లు కడిగ సీతమ్మ పాదాలు, ఊరంతా హాయ్ హాయ్ హాయ్, మనసంతా హాయ్ హాయ్ హాయ్. ఇదే నా పల్లెటూరు, ఇదే నా తల్లిగారు, మా ఊరి పాడి పంట రాములోరి దీవెనంట.
కార్యక్రమంలో ఇప్పుడు కొన్ని ప్రకటనలు వింటారు.
प्रधानमंत्री किसान मान धन योजना।
मिलेगा पेंशन का सहारा, कृषक ना होगा बेसहारा, जुड़ेगा खुशियों से नाता, कटेगा सुख से बुढ़ापा, सुरक्षित होगा अन्नदाता, सुरक्षित होगा अन्नदाता।
प्रधानमंत्री किसान मान धन योजना से लघु सीमांत किसानों का भविष्य होगा सुरक्षित।
और 60 वर्ष की आयु से 3000 रुपए मासिक पेंशन होगी सुनिश्चित।
55 रुपए से 200 रुपए की मासिक किश्त देकर प्रवेश कर सकते हैं 18 से 40 वर्ष तक के किसान।
इस अंशदायक योजना में सरकार देगी बराबर का योगदान।
सभी किसान भाई बहन इस योजना के लाभ के लिए जन सेवा केंद्र में जाएं।
और अपना निशुल्क नामांकन कराएं।
प्रधानमंत्री किसान मान धन योजना, अन्नदाता के परिश्रम को संबल, पेंशन से सुरक्षित उनका कर। कृषि एवं किसान कल्याण मंत्रालय, भारत सरकार द्वारा जनहित में जारी।
सूखा हो या बेमौसम की बरखा हो, कीड़ा लगे खेत में या दुविधा हो, बहुत ही कम प्रीमियम पे पूरी हो भरपाई, फसल बीमित रहे
कटाई के बाद भी भाई।
हाँ, ऋणी या अऋणी अब हर किसान लाभ उठाए। एक मौसम एक दर है, सब किसान बीमा कराए। प्रधानमंत्री फसल बीमा योजना से हर किसान मुस्काए।
कृषि और किसान कल्याण मंत्रालय द्वारा किसान हित में जारी।
కార్యక్రమంలో ఇప్పుడు వినండి వరిలో సమగ్ర పోషక యాజమాన్యం గురించి జిల్లా వ్యవసాయ కార్యాలయ సాంకేతిక అధికారి వి గోపి గారు అందించిన వివరాలు వింటారు.
కిసాన్ వాణి కార్యక్రమానికి నా యొక్క నమస్కారం. సాధారణంగా సమగ్ర పోషక యాజమాన్యంగా మనకు ఎరువులతో పాటు సేంద్రియ ఎరువులు కానీ, పశువుల ఎరువు, కంపోస్టు, కోళ్ళ ఎరువు వంటి వాటిని వాడి 20 నుంచి 25% వరకు నత్రజని తక్కువగా వాడి మనము భూసారాన్ని కాపాడుకోవడం మరియు పంటకు అధిక దిగుబడిని సాధించడానికి సూచించడం జరుగుతుంది. వరిలో నాటడానికి ముందు అపరాలు కానీ, జీలుగా, జనుము, పిల్లి పెసర లాంటి పచ్చిరొట్ట పైరులను పెంచి భూమిలో కలియదున్నడం ద్వారా భూసారాన్ని పెంచుకొని మనకు 20 నుంచి 25% వరకు నత్రజని ఎరువులను ఆదా చేసుకోవచ్చు. అవే కాకుండా జీవన ఎరువులు కానీ ఇతర కూడా వాడుకొని ఈ యొక్క నత్రజని ఎరువులను, రసాయనిక ఎరువులను తగ్గించుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇదే కాకుండా మనకు స్వల్పకాలిక వరి రకాలను వేసుకున్నప్పుడు నత్రజనిని 3 సమభాగాల్లో చేసుకొని దమ్ములో, తర్వాత దుబ్బు చేసే దశలో, అంకురం తొడిగే దశలో వేసుకోవడం జరుగుతుంది. అదే దీర్ఘకాలిక రకాలైనట్టయితే మనకు 4 దఫాలుగా అంటే నాటినాక 15 నుంచి 20 రోజులకు ఒకసారి నత్రజనిని వేసుకొని చివరి దఫాలో అంకురం దశలో వేసుకున్నట్టయితే మనకు ఈ యొక్క నత్రజని ఎరువును సమగ్రంగా వాడుకోవడానికి వీలుంటుంది. ప్రస్తుతం మార్కెట్లో వేపపూతతో కూడిన యూరియా అందుబాటులో ఉంది కాబట్టి రైతాంగం ఈ యొక్క వేపపూత యూరియా వాడడం వల్ల యూరియా అనేది వినియోగము 10% ఎక్కువగా పెరుగుతుంది. ఇది నెమ్మదిగా కరగడం వల్ల మొక్కకు అందుబాటులో ఉండడం జరుగుతుంది. అదేవిధంగా చీడపీడల బెడద కూడా తక్కువగా ఉంటుంది. ఇకపోతే భాస్వరం విషయానికి వచ్చినట్టయితే మొత్తం కూడా దమ్ములో వేసుకోవాలి. ఆ తర్వాత ఎట్టి పరిస్థితుల్లో కూడా కాంప్లెక్స్ రూపంలో వేయకూడదు. వేసినా కూడా రైతుకు అంతగా ఉపయోగం ఉండదు. ఇకపోతే పొటాష్ ఎరువును చూసినట్టయితే మనకు రేగడి నేలలో ఆఖరి దమ్ములో మాత్రం ఒకేసారి వేసుకోవాలి. తేలికపాటి భూమిలో అయినట్టయితే ఆఖరి దమ్ములో సగభాగము, అంకురం ఏర్పడే దశలో మిగతా సగాన్ని వేసుకున్నట్టయితే రైతులు సమగ్రంగా ఎరువులను వినియోగం చేసుకున్నట్టు అవుతుంది. మనకు ఈ ఎరువుల విషయానికి వచ్చినట్టయితే ఇటీవల రైతులు యూరియాను అధికంగా వినియోగించడం జరుగుతుంది. యాసంగిలో మనకు చూసినట్టయితే ఉత్తర తెలంగాణకు వచ్చినట్టయితే ఎకరాకు నత్రజని 48 నుంచి 60 కిలోల వరకు, భాస్వరం అయితే 24 కిలోల వరకు, పొటాష్ అయితే 16 కిలోలు మోతాదు అనేది సిఫారసు చేసింది. ఈ ప్రకారము ఈ యొక్క ఇంతకుముందు తెలిపిన దాని ప్రకారము ఎరువులు వినియోగించుకోవాలి. అదేవిధంగా మనకు ఈ ఇటీవల యూరియా వినియోగము అధికంగా పెరగడం వల్ల కేంద్ర ప్రభుత్వము ఈ యొక్క యూరియాకు బదులుగా నానో యూరియాను కూడా సిఫారసు చేయడం జరుగుతుంది. ఈ యొక్క నానో యూరియా మనకు ఒక బస్తాకు సరిపోయేంత అర లీటర్ బాటిల్లో అందుబాటులో ఉంటుంది. దీని యొక్క ధర కూడా రైతులకు చౌకగా ఉంటుంది. కేవలం 240 రూపాయలకు మాత్రమే అర లీటర్ బాటిల్ దొరుకుతుంది. ఇది ఒక బస్తాకు సమానము. ఇది ఒక ఎకరాకు సరిపోతుంది. నానో యూరియాలో 40,000 ppm సామర్థ్యంతో నత్రజని ఉండి సులువుగా రవాణా, నిల్వ చేసుకోవడానికి కానీ అందుబాటులో ఉంటుంది. దీని ద్వారా పర్యావరణ కాలుష్యం కానీ అదేవిధంగా నీటి కాలుష్యం కానీ ఏమీ ఉండకుండా తక్కువగా ఉంటుంది. రైతులు ఈ యొక్క నానో యూరియాను దుబ్బు దశలో వాడుకున్నట్టయితే దిగుబడిని కూడా అధికంగా సాధించడానికి మరియు నత్రజని యొక్క ఎరువు యొక్క వినియోగ సామర్థ్యాన్ని పెంచుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి రైతు సోదరులందరూ నానో యూరియాను విరివిగా వాడుకొని అలవాటు చేసుకున్నట్టయితే సాంప్రదాయకమైనటువంటి యూరియాను మనము తగ్గించి విదేశీ మారక ద్రవ్యాన్ని కూడా మనము అధికంగా ఖర్చు చేసుకునే అవకాశాన్ని తగ్గించవచ్చు. అదేవిధంగా మనకు ఈ యొక్క యాసంగిలో చూసినట్టయితే ఈ స్థూల పోషక వాటితో పాటు సూక్ష్మ పోషకాల యొక్క లోపం కూడా అగుపిస్తుంది. ప్రధానంగా జింకు ధాతు లోపం కనబడుతుంది, రెండవది ఇనుప ధాతు లోపం కనబడుతుంది. జింకు ధాతు లోపం వల్ల మొక్కల యొక్క 3 లేదా 4 ఆకుల్లో మధ్య ఈనె పాలిపోయి ఈ లోపం ఎక్కువైనప్పుడు ముదురాకు చివర్లలో మధ్య ఈనెకు ఇరువైపులా ఇటుక రంగు మచ్చలు కానీ లేక సిలుము రంగులో కనబడడం జరుగుతుంది. ఇవి ఆకులు చిన్నవిగా ఉండి పెలపెలమని విరిగిపోవడానికి అవకాశం ఉంటుంది. మొక్కలు గిడసబారిపోయి దుబ్బు పిలకలు రాకుండా ఉంటాయి. నత్రజని ఎరువులు వేసినప్పటికీ కూడా పైరు పచ్చబడకుండా ఉంటుంది. దీనికి గాను రైతు సోదరులు సాధారణంగా దమ్ములో ఎకరాకి 20 కిలోలు జింక్ సల్ఫేట్ వేసుకోవాలి. అయినప్పటికీ కూడా చలి తీవ్రత ఎక్కువ ఉన్నట్టయితే లీటర్ నీటికి 2 గ్రాముల జింక్ సల్ఫేట్ను కలిపి 5 రోజుల వ్యవధిలో 2 నుంచి 3 సార్లు ఎకరాకు 400 గ్రాములు 200 లీటర్ నీటిలో 10 పంపుల వరకు పిచికారీ చేసుకున్నట్టయితే మనకు ఈ యొక్క జింకు లోపం అనేది తగ్గించుకోవచ్చు. అదేవిధంగా ఈ యొక్క జింకు సల్ఫేట్ ద్రావణంను పిచికారీ చేసేటప్పుడు రైతులు ఎట్టి పరిస్థితుల్లో కూడా పురుగు మందులు కానీ తెగుళ్ళ మందులు కానీ వాడరాదు. దాని ద్వారా ఇతర పురుగు మందులు కానీ తెగులు మందులు వాడినట్టయితే పంట నష్టపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి రైతు సోదరులు ఇతర మందులతో కలిపి వేసే అలవాటు మానుకోవాలి. తద్వారా రైతులు నష్టపోయడానికి అవకాశం తక్కువగా ఉంటుంది. రెండవది ఇనుప ధాతు లోపం అనేది మనకు ఈ యొక్క చలికాలంలో కనబడుతుంది. ఈ ఇనుప ధాతు లోపం వలన లేత చిగురాకులు తెల్లగా మారి ఉధృతి ఎక్కువగా అయినప్పుడు ఇటుక రంగులో మచ్చలు వచ్చి ఆకులు అనేటివి చనిపోవడం జరుగుతుంది. పిలకలు తగ్గిపోయి వరి పిలకలు అనేటివి ఎత్తుగా పెరగకుండా ఉంటాయి. మనకు ఈ లోపం అనేది చలికాలంలో కనబడుతుంది. నీరు నిల్వ ఉండేటువంటి నారుమల్లలో కూడా సాధారణంగా ఈ యొక్క సమస్య అనేది తక్కువగా ఉంటుంది. దీని నివారణ గాను లీటర్ నీటికి 2 నుంచి 5 గ్రాముల ఐరన్ సల్ఫేట్ అన్నబేది 1 గ్రాముల నిమ్మ ఉప్పుతో కలిపి పిచికారీ చేసుకున్నట్టయితే ఈ యొక్క ఇనుప ధాతు లోపం అనేది నివారణ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఎరువుల విషయానికి వచ్చినట్టయితే ఈ ఎరువులను రైతు సోదరులు విచక్షణ రహితంగా వాడడం వల్ల మనకు చీడపీడలు అనేది ఎక్కువ జరుగుతుంది. నత్రజని వినియోగాన్ని వీలైనంత వరకు తక్కువ చేసుకున్నట్టయితే మనకు ఈ యొక్క చీడపీడల సమస్య తగ్గి రైతుకు ఖర్చు తగ్గడం వలన దిగుబడి సరాసరి పెరగడం వలన రైతు నష్టాల నుంచి కోలుకొని నికర ఆదాయాన్ని పెంచుకోవడానికి వీలవుతుంది. కాబట్టి రైతు సోదరులు ఈ యొక్క మెలకువలను పాటించి అధిక దిగుబడి పొందాలని కోరుకుంటూ ధన్యవాదాలు.
ఇంతవరకు మీరు వరిలో సమగ్ర పోషక యాజమాన్యం గురించి జిల్లా వ్యవసాయ కార్యాలయ సాంకేతిక అధికారి వి గోపి గారు అందించిన వివరాలు విన్నారు. ఇంతటితో ఈనాటి కిసాన్ వాణి కార్యక్రమం సమాప్తం. ఈ కార్యక్రమాన్ని మీకు సమర్పించిన వారు కేంద్ర వ్యవసాయ మరియు రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ, భారత ప్రభుత్వం.